Welcome to my channel Maguva Lifestyle and welcome back to the one more video. ఇది వచ్చేసి మనకి దసరా నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా, దానికోసం చీరలు అనేది షాపింగ్ చేసామన్నమాట. మీకు ఎవరికన్నా ఈ పేజ్ అనేది ఇంట్రెస్ట్ ఉంటే ఇది ట్రస్ట్ అయిన పేజేనండి. వీళ్ళది వచ్చేసి SLS ఫ్యాషన్ అని వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉంది. మీరు కావాలంటే చూసుకోవచ్చు వెళ్ళి. వీళ్ళ దగ్గర శారీస్ అనేది నేను తీసుకున్నాను అనమాట. ఇదేం ప్రమోషనల్ వీడియో కాదు, నేను నా సొంత డబ్బులు పెట్టి తీసుకున్నటువంటి చీరలు ఎలా ఉన్నాయనేది మీకు రివ్యూ అయితే చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసి లావెండర్ కలర్ శారీ. ఇవి వచ్చేసి నేను 2 మంత్స్ బ్యాక్ అయితే తీసుకున్నాను, బట్ నాకు చేయడానికైతే ఇప్పటికి కుదిరిందనమాట. ఇది వచ్చేసి మనకి పట్టు శారీ టైప్లో ఉందండి, సెమీ పట్టు శారీ. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ అనేది మనకి రన్నింగ్లోనే వచ్చేసింది, కొంచెం కలర్ వేరియేషన్తో వచ్చిందనమాట. మనకి శారీ అంతా లావెండర్ మీద సిల్వర్ కలర్ అనేది ఉంది అండ్ బ్లౌజ్కి వచ్చేసి ఓన్లీ లావెండర్ కలర్ మాత్రమే ఉందన్నమాట. అది దానికి తేడా. ఇది వచ్చేసి మనకి కటుజంగు సైడ్ లావెండర్ కలర్ మాత్రమే వచ్చింది. ఈ బ్లౌజ్కి అనేది మనకి లావెండర్ కలరే, కింద బార్డర్ అనేది సిల్వర్ కలర్తో వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి సిల్వర్ కలర్తోనే ఉందండి. చాలా చాలా బాగుంది శారీ అయితే. చూడండి, మీకు మంచి శారీ మొత్తం బుటీ టైప్లో చిన్న చిన్న బుటీస్ వస్తాయి. చాలా చాలా బాగుంటుంది. ఇది కట్టుకుంటే లుక్ అనేది కూడా చాలా క్లాసీగా ఉంటుంది. ఇది వచ్చేసి సెమీ పట్టు శారీ అండి. మనకి నేను ఇంకా బ్లౌజ్ అనేది దీనికి డిజైన్ కూడా చేయించుకోలేదు, జస్ట్ చూపిస్తున్నాను అంతే. శారీ అయితే మాత్రం కొంచెం వెయిట్ ఉంది, బట్ శారీ అయితే ఆల్ ఓవర్ శారీ చాలా బాగుందండి ఈ శారీ అనేది. ఇది వచ్చేసి మనకి సెమీ పట్టు టైప్లో ఉంది, పట్టు శారీ కాదండి, ఇది వచ్చేసి సెమీ పట్టు. కలర్ అయితే లావెండర్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ గోల్డెన్ కలర్ శారీ అండి. అసలు ఇవైతే వీళ్ళ దగ్గర చాలాసార్లు నేను ఆర్డర్ పెట్టి మళ్ళీ లేవని చెప్పేసి మళ్ళీ ప్రీ ఆర్డర్ తీసుకొని చాలా టైమ్స్ తర్వాత నాకు దీన్ని అయితే పంపించారనమాట. నేను 2-3 టైమ్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాను, అప్పటికే స్టాక్ అవుట్ అయిపోయిందని చెప్పేసి ప్రీ ఆర్డర్ అనేది తీసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని రోజులకి అనేది నాకు ఈ శారీ అనేది పంపించారనమాట. ఈ శారీ మనకి క్రష్డ్ ఫ్యాబ్రిక్లో ఉందండి, చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక యూట్యూబర్ వచ్చేసి ఒక ఆవిడ శారీ విడిగా అలాగే లేస్ విడిగా తీసుకొని డిజైన్ చేయించుకున్నారు. అదైతే చాలా చాలా బాగుంది. అది చూసి నేను వీళ్ళ దగ్గర ఈ శారీ అనేది పర్చేస్ చేసుకున్నాను అనమాట. వీళ్ళు ఈ బార్డర్ అనేది వీళ్ళే డిజైన్ చేసేసి మనకి శారీకి ఇట్లా పంపించారనమాట. చాలా చాలా బాగుంది అసలు. మెటీరియల్ వచ్చేసి క్రష్డ్ ఆర్గన్స్ టైప్లో ఉందండి. కానీ ఇది మనకి వేర్ చేయడానికైతే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మనకి కుచ్చుళ్ళు చాలా మంచిగా ప్లీట్స్ అనేవి మంచిగా నిలబడతాయి అన్నమాట. చాలా చాలా బాగుంది శారీ అయితే. నాకు ఇదైతే చాలా వర్త్ అనిపించిందండి. మనకి గోల్డ్ కలర్ మీద సిల్వర్ కలర్ తోటి ఇలా లేస్ అనేది డిజైన్ చేశారు. ఈ శారీ అయితే చాలా చాలా బాగుంది. కింద మనకి బార్డర్ అనేది కూడా ఉంది గోల్డ్ కలర్లో. చూడండి చాలా బాగుంది. ఇదే ప్లెయిన్ శారీ వచ్చేసి మనకి విడిగా కూడా ప్లెయిన్ శారీస్ కూడా నార్సింగ్ అలాంటి స్టోర్లో అయితే కొంచెం అవైలబుల్ ఉన్నట్టున్నాయండి. బట్ బయట అయితే ఎక్కడ నేను చూడలేదు, నార్సింగ్లో మాత్రం అవైలబుల్ ఉన్నాయి ఇలాంటి శారీస్. మనం విడిగా తీసుకుని ఇలా లేస్ సపరేట్గా తీసుకుని మనం డిజైన్ చేయించుకోవాలనుకున్నా కూడా కాస్ట్ అయితే చాలా అవుతుందండి. వీళ్ళ దగ్గర అలా ఏం లేకుండా వీళ్ళే ఇలా మనకి డిజైన్ అనేది చేసి ఇచ్చారనమాట. చాలా చాలా బాగుంది. నేను దీనికి సింపుల్గా బ్లౌజ్ అనేది డిజైన్ చేయించుకున్నాను, మీరు చూసారు కదా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ శారీ గురించి చెప్పాలంటే అండి, ఇది వచ్చేసి శారీ కాదు, నేను దీనికి ఇలా బ్లాక్ కలర్ బ్లౌజ్ అనేది డిజైన్ చేసుకున్నాను. ఏమంటే దీనికి బ్లాక్ కలర్ లేస్ అనేది వేసాను కదా, అందుకోసం బ్లాక్ కలర్ బ్లౌజ్ అనేది ఇలా డిజైన్ చేసుకున్నాను అనమాట. మనకి చూడండి లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీ గురించి చెప్పాలంటే ఇదైతే శారీ కాదండి, వీళ్ళు టాన్స్లో తీసుకొచ్చేసి మీటరు 60 అరౌండ్ 65 రూపీస్ అలా పడిందండి. నాకు ప్రైస్ అయితే కరెక్ట్గా ఐడియా లేదు, నేను అప్పుడు తీసుకున్నాను అనమాట. అయితే 6 మీటర్స్ అనేది తీసుకొని శారీ అనేది నేను డిజైన్ చేసుకున్నాను. దీన్ని మన ఫ్రాక్ కోసం అని తీసుకొని కలర్ బాగుంది కదా అనేది ఇది శారీ లాగా కన్వర్ట్ చేసుకున్నాను అనమాట. చాలా చాలా బాగుంది అసలు. ఇది వేర్ చేసామంటే లుక్ అయితే చాలా బాగుంటుంది. నేను దీనికోసం ఈ స్టోన్స్ ఉన్న ఈ లేస్ అనేది బార్డర్ కోసం అనేది తెచ్చుకొని ఇలా డిజైన్ చేసుకున్నానండి. ఇది నేను హ్యాండ్తో డిజైన్ చేసుకున్నానండి. చాలా చాలా బాగుంది. ఇది నాకు సెట్ చేయడానికే 4 డేస్ టైం అయితే పట్టిందనమాట. దీనికి మిషన్ తోటి కుట్టడానికైతే అవ్వలేదు, ఎందుకంటే మొత్తం స్టోన్ వర్క్ ఉంది కాబట్టి ఇదంతా అస్సలు సెట్ అవ్వలేదండి. నేనంతా ఇది హ్యాండ్ మేడ్ చేసుకున్నాను అనమాట. శారీ ఆల్ ఓవర్ శారీ అంతా హ్యాండ్ మేడ్ చేసుకున్నాను. నాకు వచ్చేసి ఇది 10 మీటర్స్ లేస్ అయితే పట్టింది ఆల్ ఓవర్ శారీకి అంతా. ఎందుకంటే నేను 6 మీటర్స్ మొత్తాన్ని శారీకి పెట్టేసుకున్నాను. ప్లీట్స్ కొంచెం ఎక్కువ వస్తాయనేసి బ్లౌజ్ సపరేట్గా తీసుకుందాం కదా అనేసి ఇలా పెట్టేసుకున్నాను అనమాట. లుక్ అయితే మనం వేర్ చేస్తే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. అసలు ఈ ఫ్యాబ్రిక్ అయితే ఇప్పుడు అవైలబుల్ ఉందో లేదో కూడా నాకైతే తెలియదు. నేనైతే తీసుకున్నప్పుడు ఇందులో 2 కలర్స్ అయితే తీసుకున్నానండి. ఒక కలర్ ఇలా డిజైన్ చేసుకున్నాను అనమాట. చాలా చాలా బాగుంది.
కాస్ట్ అయితే నాకు అప్రాక్సిమేట్గా అయితే ఐడియా లేదండి, 65 or 70 rupees పడింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ కలర్ శారీ అండి. ఇది బ్లూ కలర్ అనాలో బ్రింజాల్ కలర్ శారీ. దీనికి వచ్చేసి మనకి ఇలా ఇది మైసూర్ క్రేప్ అనుకుంటా అండి, సమ్ అలాగే ఉంది క్లాత్ అయితే, నాకు అంత ఐడియా రావట్లేదు. కొంచెం సిల్క్ మిక్సింగ్లో ఉంది, మంచి సిల్క్ మిక్స్లో ఉంది. బ్లౌజ్ అయితే నేను ఇలా కట్ వర్క్ పెట్టేసి డిజైన్ చేసుకున్నాను. ఫ్రంట్ బ్యాక్ అలాగే హ్యాండ్స్కి అంతా ఇలా కట్ వర్క్ పెట్టేసి ఇలా డిజైన్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, మనకి బ్లౌజ్కి అనేది బకరం వేయటం వల్ల ఇలా నీట్గా వచ్చేసింది అనమాట నెక్ అంతా కూడా. అండ్ శారీ అంటే ఈ శారీ గురించి పెద్దగా చెప్పడానికి ఏం లేదండి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా ప్లెయిన్ శారీయే. మొత్తం ప్లెయిన్ శారీ అయినా కూడా ఇది వేర్ చేస్తే లుక్ అయితే చాలా బాగుంటుందండి. ప్లెయిన్ శారీకి ఇలా బార్డర్ అనేది మనకి గోల్డ్ కలర్లో టెంపుల్ బార్డర్ అనేది వచ్చేసింది. చాలా చాలా బాగుంది బార్డర్ అయితే. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి క్రష్డ్ క్లాత్ మిక్సింగ్లో ఉంది. శారీ అయితే ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉందండి. కాకపోతే ఇది ప్లీట్స్ అయితే అంత ఎక్కువ రాలేదు, మరి శారీ కొంచెం చిన్నదేమో అని నాకు అనిపించింది. దీనికి పెట్టిన ప్రైస్కి అయితే ఇది అంత వర్త్ కాదేమో అనిపించింది. ఎందుకంటే ప్లీట్స్ రాకపోతే శారీ కట్టుకున్నా కూడా లుక్ అనేది అంత బాగుండదు. సో అదండి ఈ శారీ గురించి వచ్చేసి. అయితే శారీ క్లాత్ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి, అంటే స్మూత్గా చాలా చాలా బాగుంది అనమాట. శారీ వైజ్ లుక్ వైజ్ అయితే మాత్రం చాలా బాగుంది. ప్లీట్స్ మాత్రం కొంచెం తక్కువ వచ్చాయి అంతే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ షేడింగ్లో ఉందండి. బ్లూ అనాలి, బ్లూ షేడ్లోనే ఉంది, ఆరెంజ్ అండ్ బ్లూ షేడ్లో ఉంది. ఇది కొంచెం ఆరెంజ్ మిక్స్డ్ ఉందండి షేడ్ వచ్చేసి. ఇక్కడ నాకు కలర్ ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, మనకి కనకాంబరం కలర్ అంటారు కదా, ఆ కలర్ షేడింగ్లో ఉంది. ఇది వచ్చేసి అయితే బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ అనేది మనకి కాంట్రాస్ట్లో వచ్చేసింది. మనకి బోర్డర్ ఏ కలర్లో ఉందో ఆ కలర్లో కాంట్రాస్ట్లో బ్లౌజ్ అనేది వచ్చేసింది అనమాట. మీకు చూస్తున్నారు కదా, మీరు సేమ్ చూస్తున్నట్లే ఉంది. ఇది వచ్చేసి బాందిని శారీ, బాందిని ప్రింటెడ్ శారీ అనమాట. ఇలా ఉంది. లుక్ వైజ్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ కాకపోతే ఇందులో నాకు అక్కడక్కడ కొంచెం వీవింగ్ మిస్టేక్స్ అంటారు కదా, అలాంటివి అయితే శారీలో అక్కడక్కడ వచ్చాయి అన్నమాట. బట్ కలర్ బాగుంది కదా అనేసి నేనైతే దీన్ని ఉంచేసుకున్నాను. అలాగే ఇది వచ్చేసి మనకి చూడండి కింద కూడా పెద్ద బార్డర్ అనేది వచ్చేసింది. ఇలాగా మంచి ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చేసింది అనమాట కింద బార్డర్ అనేది. అండ్ పై పార్ట్ వచ్చేసి మనకి సింపుల్గా చిన్న బార్డర్ అనేది వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళు పార్ట్ మనకి సేమ్ బ్లౌజ్ ఎట్లా వచ్చిందో అలాగే పళ్ళు పార్ట్ వచ్చేసి ఇటు సైడ్ చిన్నగా ట్యాజిల్స్ అనేది ఇలా వేశారనమాట. శారీ మొత్తం ఇలా ఉంది అంతే. దీని ప్రైస్ కూడా 1250 రూపీస్ దీని ప్రైస్ అండి. దీని ప్రైస్ అయితే నాకు 1250 రూపీస్ అయితే పడిందనమాట. జస్ట్ చిన్న చిన్న అక్కడక్కడ వీవింగ్ మిస్టేక్స్ అయితే 2-3 అలా కనిపించాయి నాకు, జస్ట్ అంతే. బట్ శారీ మాత్రం చాలా చాలా బాగుంది. నేను మీకు సేమ్ ఎలా ఉందో యాజ్ it ఈజ్గా అలాగే చూపించానండి. ఎవరికైనా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.